మత్తై సువార్త పదవ అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు ఆంద్రయ జబదయ్ కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు బర్తలోమయి తోమ సుంకరి అయిన మత్తయి అల్ఫై కుమారుడగు యాకోబు తద్దయ్యను మారుపేరు గల లెబ్బయి కణనీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా మీరు అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి సమరయులయ్యే పట్టణములోనైనను గాని ఇస్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యుద్ధకే వెల్లుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠరోగులను రోగులను శుద్ధులనుగా చేయుడి దయ్యములను వెళ్ళగొట్టుడి ఉచితముగా పొందుతిరి ఉచితముగా ఇయ్యుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణం కొరకు జాలెనైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతి కర్రనైనను సిద్ధపరచుకొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనాను గ్రామములోనైనాను ప్రవేశించినప్పుడు అందులో ఎవరు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడు ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనాను మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనాను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సుధమ గుమర ప్రదేశముల గతి ఓర్వ ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటలునై ఉండు మనుషులను గురించి జాగ్రత్త పడుడి వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మను కొరడాలతో కొట్టింతరు వీరికి అన్ని జనులకు సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొక్కకును రాజుల యొద్ధకును తేబడుదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఏలాగు మాట్లాడదుమో ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని మాటలాడు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నామము నిమిత్తం అందరి చేత వేషింపబడుదురు అంతం వరకు సహించిన వాడు రక్షింపబడును వారు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు మరి ఒక పట్టణమునకు పారిపోవుడి మనుష్య కుమారుడు వచ్చే వరకు మీరు ఇస్రాయేల్ పట్టణములలో సంచారం చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును ఇంటి యజమానునికి బయల్ వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు గదా కాబట్టి మీరు వారికి భయపడకుడి మరుగైనదేదియు బయలుపరచబడకపోదు రహస్యమైనదేదియు తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడన మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనన్ను వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును నేను భూమికి నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చునని తలంచకుడి ఖడ్గమునే కానీ సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనిషినికిని వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లికి కోడలికి ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చు ఒక మనిషిని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు కుమారునినైనాను కుమార్తెనైనాను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు తన సెలువని ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణం దక్కించుకుని వాడు దాని గాని నా నిమిత్తము తన ప్రాణం పోగొట్టుకుని వాడు దాన్ని దక్కించుకొను మిమ్మను చేర్చుకొని నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపినవాణి చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని వాడు ప్రవక్త ఫలం పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకుని వాడు నీతిమంతుని ఫలం పొందును మరియు శిష్యుడని ఒకడు ఈ చిన్నవారిలో ఒకడికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలం పోగొట్టుకున్నాడని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను